జై శ్రీరామ్. ఇప్పుడు మనము దూది కంటే కూడా, స్పంజ్ కంటే కూడా మెత్తటి దిండు తయారు చేయడం నేర్చుకో. ముందుగా ఒక బియ్యం సంచి తీసుకోవాలి. మీకు ఇష్టమైతే క్లాత్ కూడా తీసుకోవచ్చు. దానిపై గుండ్రంగా డ్రాఫ్టింగ్ గీసుకోవాలి. డ్రాఫ్టింగ్ పై నుండి గుండ్రంగా కట్ చేసుకోవాలి. చివర నుండి హాఫ్ ఇంచ్ వదిలి కుట్టు వేసుకోవాలి. ఒక చోట 4 ఇంచులు వదులుకోవాలి. డబుల్ కుట్టు వేసుకోవాలండి. ఎక్కడైతే 4 ఇంచులు వదులుకున్నామో అక్కడ నుండి సీదా చేసుకోవాలి. ఈ విధంగా సీదా చేసుకోవాలి. అన్ని చోట్ల సీదా చేసామా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు మనకు కావలసిన ముఖ్యమైన వస్తువు ప్లాస్టిక్ కవర్లు. ఈ ప్లాస్టిక్ కవర్లు మన ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా, లేదా ఇంట్లోకి సరుకులు తెచ్చుకున్నా, లేదా ఏవైనా వస్తువులు తెచ్చుకున్నా ఇంట్లోకి ఎక్కువగా ప్లాస్టిక్ వస్తుంది. వాటిని పారేయకుండా ఒక చోట స్టోర్ చేయండి. స్టోర్ చేసుకున్న కవర్లను తీసుకొని వాటితో ఈ విధంగా కవర్లను విడివిడిగా కుట్టుకున్న బస్తాలోకి పెట్టాలి. మొత్తం కవర్లను పెట్టిన తర్వాత ఆ చివర్లను లోపలికి మలుపుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మనకి మెత్తటి మెత్త తయారయ్యింది. మనము ఎంత ఎక్కువగా కవర్లు పెడితే అంత ఎక్కువగా మెత్తగా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.